హాయ్ హలో అండి. విజయదశమి రోజు జమ్మి చెట్టు పూజ మీరు తెలుసుకోండి, మీకు తెలిసిన వారికి తెలియజేయండి, అందరికీ తెలిసేందుకు దయచేసి షేర్ చేయండి. మీకు తెలిసిన పెద్దవారికి, దర్శించే వీలు లేని వారికి చూపించండి, ఇది చదవలేని వారికి తెలియజేయండి. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శన భాగ్యం కలిగిస్తాడో, ఏ సాధన సూచిస్తాడో మన ఊహకు అందదు. అందరికీ దర్శన భాగ్యం కలగాలి. శమీవృక్షం లేదా జమ్మి చెట్టు అంటే అది లాటిన్ ప్రోసోపిక్ అంటే ఫాబేసి కుటుంబానికి చెందినది. హిందువులు ఈ చెట్టును విశేషంగా పూజిస్తారు. ఇది పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను ఉంచిన స్థలం. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం ప్రోసోపిస్ సైసి సైసిజెరా. వైది వైదిక భాషలో శమీవృక్షాన్ని అరణి అనే పేరుతో పిలుస్తారు. అగ్నిని ఉద్భవించేందుకు కాష్టాంతరం చే మధింప యోగ్యమైన దారువని అరణి అని అర్థం. అందుకే పూర్వకాలం నుండి శమీవృక్షం పూజనీయమైంది. శమీ పూజ ఎప్పటి నుండి మొదలైందో తెలియదు కానీ అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే దానిని బట్టి ఈ ఇద్దరు మహాపురుషులకు శమీవృక్ష పూజతో సంబంధం ఉందని తెలుస్తుంది. అరణ్యవాసానికి వెళుతున్న రాముడికి శమీవృక్షం విశ్రా విశ్రాంతినిచ్చిందంటారు. త్రేతాయుగంలో ఆశ్వేజ శుద్ధ దశమి నాడు శ్రీరాముడు ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి దశమి నాడు విజయం సాధించాడని దేవి భాగవతం చెబుతుంది. అదేవిధంగా శమీ పూజ చేసేందుకు భారత కథ కూడా నిదర్ నిదర్శనమంటారు. పాండవులు పన్నెండేళ్ల అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచిపెట్టి విరాటరాజు వద్ద కొలువుకు వెళ్ళారు. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆయుధాలు ఆయుధాలు ధరించి అర్జునుడు గోగ్రహణంలో కౌరవులపై విజయం సాధించాడు. శమీవృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవి తన్ను వేడిన వారికి సదా విజయాన్ని అందిస్తుంది. అందుకే శమీవృక్షానికి అంత ప్రాముఖ్యత. విజయదశమి నాటి ఆయుధ పూజ వెనక ఆంతర్యం కూడా ఇదే. ఇదండి వీడియో. జమ్మి చెట్టు పూజ గురించి తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.